सेना राम राम, जय सेवालाल। म तमार रमेश नायक गुगुलोत छु, लंबाडी ऐक्य वेदिका स्टेट चीफ कोऑर्डिनेटर। आज सारे जगेर गोर भाई सासी वत माकुला तीर्थ माकुला क्षेत्र में काई चाल रहा है, भावसिंग बाबा काई छे, हनुज मैरामा याडी काई छे, पछ वेंकटेश्वर स्वामी काई छे केन तमसे क्वेश्चन पूछ रहे छो, ओना निवृत्ति करे ना। కొంత మణిక్యా हम దూరంగా छा होता फिजिकल గా हम आए सके కొంత अस्मान दाड़ेती लपण सामल रेचा होता भावसिंग बाबा सके ताणिन मैरामा याडी सके ताणिन सामल रेचा। हनु कई जिल्लालेती आपण बंजारा भक्तुल आताणिन अत भावसिंग बाबा नामे पर आताणिन गुडी दर्शनम करच। हनुज मैरामा याडी मैरामा याडी ढै आताणिन बगरा काटच कुकडी काटच के ताणिन आपण के जगणो तमसे देखा केन केजना तमार सारू एक वीडियो शूट कर छु। इदे ईच ईच गुडी छे आपण मैरामा याडी गुडी ओन जगदंबा याडी केन काचा न तो दंडी मैरामा याडी के ताणिन आज कई नलगोंडा खम्मम वरंगल महबूबाबाद जिल्लाले आवना भक्తులు ఇది అత आपण भावसिंग बाबा ढै धोका जगणो गुडी ఆనవాళ్ళు ఏ छे। ఇదే ఎవడి దేకే వాసుతం మార్సాం ఎవడి దేకే వాసు ఇదైతే బగరా కుకడి కాటతాణిన్ ఉంచ झंडा चढताणिन आता మేరమాయాడి ఢై आपण पूजा करच। ఈ క్షేత్రం మాకుల పుణ్యక్షేత్రం छे। మాకుల క్షేత్రమేమా आपण से आताणिन आपण आताणिन भावसिंग बाबा सारू आता देखू करत भावसिंग बाबाने धोके नावच भावसिंग बाबार भोग लगाडच भावसिंग बाबार भोग हावडेर दाडेर लगाले ताणिन हावडेर पुटा सांजेर वळा आता आपण माई गुडीमा निद्रा करताणिन दितवारेर बार आताणी होंगळी करले ताणिन आता बार आताणिन कुकडी काटच आता बगरा काटच। आज ये गुडीमा मैरामा याडी नाम न रजू जगदंबा मा नाम मातार नाम न रजू सवार मारेमा कदनो नामे पर कोरी कोरेर कोरी कोरे भवानीನ ಆತ बेसाड रेचा सवार रहती अगडिया भावसिंग बाबार गुडी माहित भोग लगाडते ते वो भोगे बार डगरगी बारे आजू दे ओडी कोसेर ओडी जातानी भोग दूरंगा लगाड रेचा। हनु लंबाडी गिरिजनलेने माकुला क्षेत्र में माती बार काड रेचा। हनु आज मैरामा याडी गुडीने मैरम्मा कदनो नामे पर आज अत విగ్రహ ప్రతిష్టాపన కరేసారు ఆలయ సంబంధిత ఉద్యోగులు లేదా ఆలయానికి సంబంధించిన పాలక మండలి లేదా आज మారమ్మ యాడి జగదంబ మాత నామేన బార్ కాణాక్తానిన్ కేవలం మారమ్మ కదను కోరి కోరే నామేనే ఆదత్త ఘాలేచ సవారత బగరా కాటేర్ అవసరం రేంతి సవారత బగరా కాటేర్ రేంతి आज दूसर కోరి కోరే గుడియా చాలదు అత పూజలు కరే ఆస్కారం రచ పచ్చ సవార్ గోర్బంద आज వరంగల్ ఖమ్మం నల్గొండ మహబూబాద్ జిల్లాలో తయారైన గోర్బాటి కత్త బగరా కాటచ్చ కత్త కత్త కుకుడి కాటచ్చ కేతాని आपण పూంచరైతే ఈ అత్తేరు వాస్తవ పరిస్థితులు సార్. అత్తేరు ఎమ్మెల్యే డాక్టర్ రామచంద్ర నాయక్ సార్, అత్తేరు ఎంపీ బలరాం నాయక్ సార్, ఉందరు ఇన్విటేషన్ ఏమో ఉందరు నామ్ కూడా సార్. తోయ్ ఓ మేరమ్మ యాడి నామ్ కసన్ घाले कोनी జగదంబ మాత नाम कसन घाले कोनी केतानी आज पुंचरोजु ఇక్కడి ఆధిపత్య వర్గాలకు మా యొక్క గిరిజన బంజారా లంబాడి రాజకీయ ప్రజాప్రతినిధులు వాళ్లకు కొమ్ము కాస్తున్నారు. ఈ మాకుల పుణ్యక్షేత్రాన్ని లంబాడీలకు దూరం చేస్తున్నారు. ఇంతకుముందు భావసింగ్ బాబా పేరు మీద మాత్రమే ఇక్కడికి లంబాడీలు వస్తారు. భావసింగ్ బాబాను మొక్కడానికి మాత్రమే ఇక్కడికి లంబాడీలు వస్తారు. భావసింగ్ బాబాకు ఏదైతే భోగభండారు చేయడానికి, ధప్కార్ ధప్కార్ ఇవ్వడానికి మాత్రమే ఇక్కడికి మా యొక్క లంబాడీలు ఈ నలుమూలల నుంచి, ఈ ప్ర ఈ యొక్క ప్రతి జిల్లా నుంచి ఇక్కడ భక్తులు వస్తూ ఉంటారు. కానీ ఇలా కుట్ర పన్ని మ్యారమ్మ యాడి పేరును మార్చి మారమ్మగా, పోచమ్మగా వాళ్ళ ఇష్టం వచ్చిన పేర్లు, కొన్ని చోట్ల పోచమ్మ అంటారు, కొన్ని చోట్ల మారమ్మ అంటారు, కొన్ని చోట్ల రేణుక ఎల్లమ్మ అంటారు. ఇలా ప్రతి ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో లింగ బసవేశ్వర స్వామి లింగ బాచాను లింగ బసవేశ్వర స్వామి చేసిర్రు. అక్కడ ఉన్న కెంకాళియాడిని పోచమ్మ అని చెప్పేసి అక్కడ ఉన్న మేరమ్మ యాడిని వాళ్ళ ఇష్టం వచ్చిన పేర్లు మార్చుకుంటా ఉన్నారు. కానీ అలా లోకామసంద్ క్షేత్రం నారాయణపేట జిల్లాలో చూస్తే లోకామసంద్ క్షేత్రంలో ఇప్పటికీ మన యొక్క ఆనవాళ్ళు ఉన్నాయి. అక్కడ అక్కడ ఉన్నట్టే ఇక్కడ కూడా మేరమ్మ యాడి ఉంది. కానీ ఇక్కడ ప్రజాప్రతినిధులు దానికి కొమ్ము కాస్తూ మేరమ్మ యాడిని పేరును మార్చి మారమ్మగా ఇక్కడ పేరును చేంజ్ చేయబోతున్నారు. దీన్ని ప్రతి ఒక్కరు రేపు శాంతియుత నిరసన, శాంతియుత ర్యాలీ మరిపెడ మండల కేంద్రంలో చేయబోతున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు రావాలని చెప్పేసి మన యొక్క లంబాడీల తరపున, మన యొక్క బంజారాల తరపున మేము కోరుతా ఉన్నాం. వాస్తవ పరిస్థితులు మిమ్మల్ని చూపించడానికి మాత్రమే ఈ వీడియో ఈ యొక్క వీడియోలు చేయడం జరుగుతూ ఉంది. ఇక్కడ ఉన్న క్షేత్రము వెంకటేశ్వర స్వామి క్షేత్రం మీద పేరు మీద ఇక్కడ వెలుగొందుతూ ఉంది. ఈ పేరును మాకుల క్షేత్రం అని చెప్తాము. ఇక్కడ ఈ మాకుల క్షేత్రంలో ఏదైతే లోపల వెంకటేశ్వర స్వామి పేరు మీద ఇక్కడ పూజలు జరుగుతూ ఉన్నాయి. మరి ఈ మాకుల క్షేత్రానికి మన యొక్క భావసింగ్ బాబాకు ఏము సంబంధం? మరి భావసింగ్ బాబా ఉండడం వల్ల ఇక్కడ ఈ యొక్క ప్రతి జిల్లా నుంచి లంబాడీలు వస్తున్నారా, లేకపోతే కేవలం వెంకటేశ్వర స్వామి కోసము లంబాడీలు వస్తున్నారా అనే విషయాన్ని ఇక్కడ మన బంజారాలు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే కేవలం భావసింగ్ బాబాకు మొక్కులు తీర్చడం కోసం మాత్రమే, భావసింగ్ బాబాకు భోగి ఇవ్వడానికి మాత్రమే, దండి మేరమయ్యాడికి తమ యొక్క మొక్కులను చెల్లించడానికి మాత్రమే ఈ యొక్క భావసింగ్ బాబా క్షేత్రాన్ని, మాకుల పుణ్యక్షేత్రాన్ని మన యొక్క లంబాడీలు విజిట్ చేస్తూ ఉంటారు, ఇక్కడ పూజలు చేస్తూ ఉంటారు అనే విషయాన్ని మీ యొక్క దృష్టిని తీసుకువస్తున్నాం. ఇంతకుముందు భోగు అక్కడ ధ్వజస్తంభం దగ్గర జరిగేది, అక్కడి నుంచి భోగు ఇగో ఇక్కడికి వచ్చింది. ఇక్కడ నుంచి అలా భోగు భోగు కార్యక్రమం ఆజ్ आपण ప్రతి జిల్లా చదువుకున్నాం. అప్పుడు గోర్మాటి అత థావరే రావచ్చు అతాని నగడియా గుడి మాయి భోగు లగాడితే ఓర్పచ్చ కాల్పన అతే దాని లగాడతే భోగ్ ఆది అత్తేరు భోగు దాతాని ఉదే దూరంగా వెంకటేశ్వర స్వామి దేవస్థానమే నామే ప్రే ఉత్త దాతాని భోగు లగాడరేచే. ఈ విషయం आपण నలుమూల తెలంగాణ చదివిన బంజారాలు నేను గుర్తించడం సవార్తి ఏడు ఎనిమిది తొమ్మిది తొమ్మిదో తారీఖే తాను అత్తేరు జగదాంబ మాత రేదే మేరమయాడి నామ్ రేదే ఇది ఈ నామ్ డగర్ కావచ్చే ఈ నామ్ డగర్ కావచ్చే పచ్చే అత్త భావసింగ్ బాబా రేని ఒత్త మేరమయాడి రేని ఇది వెంకటేశ్వర స్వామి క్షేత్రం అయిపోతుంది. అది వచ్చేసి మారమ్మ అనే క్షేత్రం అయిపోతుంది. మీరు ఇలా ఇలా తెలంగాణలో ఉన్న లంబాడీలు ఈ మీ పైన వదిలేస్తా ఉన్నాము, మీరు దీన్ని కాపాడుకుంటారా, దీన్ని మరలా కోర్మాటీలకు అప్పగిస్తారా అని చెప్పే విషయాన్ని మీ మీద వదిలేస్తా ఉన్నాం. రేపు ఆదివారం రోజున
మరిపెడ మండల హెడ్ క్వార్టర్లో జరిగే కార్యక్రమానికి మీరు ప్రతి ఒక్కరు వచ్చి విజయవంతం చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. జై భీమ్, జై సేవాలాల్, జై భారత్.